Please silence.
టీచర్స్ మీట్కి రాజుపాలెం జెడ్పీ మెయిన్ స్కూల్కి విచ్చేసిన స్టూడెంట్స్ తల్లిదండ్రులకి, అలాగే ఇక్కడ ఉన్న అధ్యాపకులకి, అధికారులకి, అలాగే విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న చిన్నారులకు అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు మనం ఇలా కలుసుకుంటున్నాము. ఈ mega teachers parents students meet అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు దీనికి ఎంతో కష్టపడి దీన్ని ప్రతి దగ్గర రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఈ mega parents and teachers students meet జరుగుతుంది. ఎందుకంటే ఇలా జరగాలి అంటే మీకు అందరికీ తెలుసు, అంతా ఒకేసారి జరగాలి అంటే ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టంలోనే ఇది ఈరోజు జరిగింది. ఇది జరిగిన దానివల్ల మనం ఈరోజు విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, అలాగే టీచర్స్ని అందరినీ కలుసుకొని వాళ్ళ ముగ్గురు మధ్య సామరస్యం ఉంటేనే ఒక బిడ్డ మన దేశ భవిష్యత్తులో భావి పౌరుడుగా తీర్చిదిద్దబడతాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఇది చెప్పడానికే ఈ కాన్సెప్ట్తో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు నిద్రలేసి త్వర త్వరగా రెడీ అయిపోయి ఈరోజు మీకు మీకందరికీ తెలుసు ఈ రోజుల్లో ఎంత హడావుడిగా ఉంటున్నారో పేరెంట్స్ కానీ అందరూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. ఆ పనులు వాళ్ళు చేయకపోతే వాళ్ళకి జరగదు. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళకి స్కూల్కి వచ్చి వాళ్ళు చదువుకోవాలి. పొద్దున తొమ్మిది గంటలకి స్కూల్కి వస్తే ఐదు గంటల వరకు స్కూల్లోనే ఉంటున్నారు విద్యార్థులు. సో ఉదయం కొంచెం సేపు లేచిన ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు, ఐదు నుంచి పది గంటల వరకు నిద్రపోయే టైంలో మాత్రమే తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నారు. మిగతా టైం అంతా పిల్లలు స్కూళ్ళలో గడుపుతున్నారు. సగం జీవితం వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు చదువుకుంటున్నారు, వస్తున్నారు అని చెప్పి ఏ తల్లిదండ్రులు కూడా అనుకోవద్దు. పిల్లలతో దగ్గరగా మెలిగి పిల్లల సమస్యలు తెలుసుకొని వాళ్ళు మనకి చెప్పడానికి భయపడే సమస్యలు వాళ్ళకు ఉండకూడదు. ఏ సమస్య అయినా తల్లికి తండ్రికి చెప్పగలిగే దీంట్లో వాళ్ళు ఉండాలి. అది ఎలా ఉండాలంటే మీరు వాళ్ళని ఎంత దగ్గర తీసి వాళ్ళ సమస్యలు అడిగితే వాళ్ళు మీకు ధైర్యంగా చెప్పగలరో అలాంటి ప్రేమ వాళ్ళకి అందించాలి. అదేవిధంగా ఇక్కడ అధ్యాపకులు కూడా ఆ పిల్లల్ని తీర్చిదిద్దే విధానంలో వాళ్ళు తప్పు చేయొచ్చు, సరిదిద్దండి, చిన్నగా చెప్పండి, నేర్పించండి. గురువుగా మీ పని మీరు చేయండి. తర్వాత మీకు అది వీలు పడకపోతే తల్లిదండ్రులకి ముందుగా ఇన్ఫార్మ్ చేయండి, అమ్మా మీ అందుకే ఈరోజు జరుగుతున్న ఈ parents and teachers and students meeting, వాళ్ళ బిడ్డలు వాళ్ళు ఎలా స్కూల్లో ఉన్నారో తెలుసుకోవడానికి నెలకొకసారి ఇటువంటి మీటింగ్ గాన స్కూల్స్లో కండక్ట్ చేస్తే తల్లిదండ్రులకి అలాగే టీచర్స్కి పిల్లలకి ముగ్గురికి కూడా వాళ్ళ బిడ్డ పరిస్థితి ఎలా ఉందో మీరు తెలుసుకోవడానికి ఉంటుంది, మీరు చెప్పడానికి ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా వాళ్ళకి ఎంతో మనము ధైర్యం ఇచ్చినట్టు, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు పిల్లలు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి వాళ్ళకి పాఠాలు ఒక్కటే కాకుండా మారల్ వాల్యూస్ అన్నీ కలగలిపి వాళ్ళని తీర్చిదిద్దడమే ఉపాధ్యాయుల బాధ్యత. ఎందుకంటే ఈరోజు మనం మనమంతా మేమంతా చదువుకునేటప్పుడు మాకేదైనా కొంచెం కొంచెమే ఎవరైనా చెప్తే తెలిసేది. ఈరోజు మనకంటే ఎక్కువగా ముఖ్యంగా పిల్లలకి ఏం జరుగుతుంది సమాజంలో, ఎలా ఎటువంటి మంచి జరుగుతుంది, ఎటువంటి చెడు జరుగుతుంది, రెండు వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచే వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూడగలుగుతున్నారు, వాళ్ళు వినగలుగుతున్నారు. ఎందుకంటే మన మీడియాలో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి, ఏదైతేనేమి, సో ఇదంతా జరిగేటప్పుడు పిల్లలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీరే మీ కళ్ళతో ఒకవైపు చెడు చూస్తున్నారు, ఇంకోవైపు మంచి చూస్తున్నారు. ఈవెన్ దో సోషల్ మీడియా అయినా బయట వార్తల్లో అయినా మంచి చెడు అన్నీ మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. సో మీరు ఏది మంచో ఏది చెడో ఆ పిల్లలు నిర్ణయించుకోవడానికి పునాదులు ఈ స్కూల్లోనే పడతాయి. ఈ స్కూల్లో టీచర్స్ ప్రత్యేకంగా వాళ్ళకి అన్ని క్లాసులు ఒక ఎత్తు అయితే వాళ్ళకి అవేర్నెస్ అనేది, మీకు ఇది చేస్తే మంచిది, ఇది చేస్తే చెడ్డది అని చిన్నప్పటి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి ఒక ఇంతకు ముందు మేము చదివేటప్పుడు మారల్ క్లాస్ ఒకటి ఉండేది. అటువంటి మారల్ వాల్యూస్తో కూడిన క్లాస్ ఒకటి చెప్పి ఒక టీచర్ వాళ్ళకి ఇది చేయకూడదమ్మా, ఇది చెయ్యొచ్చు అని చెప్పి వాళ్ళకి చెప్తే ఆ పిల్లలు రేపు మన భావి భారత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఎన్ని పనులు మీకున్నా పిల్లలతో మీ సమయం వెచ్చించండి. నిద్రలేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు స్కూల్లో ఏం ఫేస్ చేస్తున్నారో కనుక్కోండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. దారిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. వాళ్ళతో కలిసి భోంచేయండి. వాళ్ళని కూర్చోబెట్టుకొని రౌండ్సేపు మాట్లాడండి. మేబీ వాళ్ళు నైంటీ పర్సెంట్ తెచ్చుకునే పిల్లలైన నాయుడు గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను ఈ స్కూల్ అంతా ఈరోజు చూడడం జరిగింది. అన్నిటికన్నా ఆల్మోస్ట్ మూడు వందల పై చిలుకు చిల్ల పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఇది ఇందాకే చెప్పారు, ఇక్కడ స్కూల్ రూమ్స్ కొన్ని ఉరుస్తున్నాయని, కొన్ని సరిపోవట్లేదని చెప్పి ఇదంతా చెప్పడం జరిగింది. నేనైతే ఈ స్కూల్ బిల్డింగ్ మొత్తం చూసినప్పుడు ఇది వీళ్ళు సరిగ్గా అడ్జస్ట్ చేయలేదని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఉన్నదాన్ని ఉన్నది మూడు వందల చిల్లర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో, ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెటరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు. దీనికి తప్పకుండా మన ఎంపీ గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక పదిహేను లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి ఏదైతే అతి అవసరమో అది తప్పకుండా ఇస్తాము. అలాగే నాకు ఈ స్కూల్ గురించి తెలిసింది చాలా తక్కువ, బట్ ఇందాకే నేను వస్తున్నప్పుడు మన కృష్ణన్న, ఇప్పుడు pollution control board chairman Krishnanna గారు ఫోన్ చేశారు, అమ్మ నేను మీరు మా స్కూల్కి వెళ్తున్నారు, నేను ఆ స్కూల్లోనే చదివాను, ఆ స్కూల్లో చదివి నేను ఇంత స్థాయికి ఎదిగాను, మీరు ఆ స్కూల్లో ఏమైనా ఉంటే నాకు కూడా చెప్పండమ్మా, నేను కూడా భాగం పంచుకుంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంతకు ముందు కూడా ఈ స్కూల్కి ఎంతో మంది డోనర్స్ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను మరీ మరీ డోనర్స్ కూడా ఇంకా కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు ఇంతమంది ఉన్న ఈ స్కూలు, అది కాకుండా రాజుపాలెంలో సెంటర్లో ఉన్న ఈ స్కూలు ఇంకా ఎంతో బాగుండాలని, పిల్లలకి అన్ని వసతులు అందజేయాలని చెప్పి డోనర్స్ కూడా ముందుకు రావాలని చెప్పి ఇక్కడ చదువుకున్న పాత ఎవరైతే ఉన్నారో విద్యార్థులు వాళ్ళంతా కూడా నాయకులు, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతేనేమి వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ స్కూల్ సరిదిద్దడానికి భాగం పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మీకు అందరికీ తెలుసు, మనం ఒక క్లాస్కి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక స్కూల్స్ అన్ని సెగ్రిగేట్ చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళి ఒక క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో ప్రతి బిడ్డ చదువుకోవాలి అని ఎంతో నాణ్యతైన మన సర్వేపల్లి రాధాకృష్ణ సంబంధ ఆయన పేరుతోటి కిట్లు కానీ యూనిఫామ్ కానీ అన్నీ అందించడం జరిగింది. అలాగే.